People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కేంద్ర హోంశాఖతో తెలంగాణ, ఏపీ అధికారుల భేటీ. విభజన అంశాలపై సుదీర్ఘ సమీక్ష. గతం మారితే 10 ఏళ్ల జైలు శిక్ష, భారీగా జరిమానా. జమాఅతె ఇస్లామీ హింద్ కడప శాఖ ఆధ్వర్యంలో medical camp. CEC, EC, supreme court నియామక చట్టంపై ఫిబ్రవరి 12న సుప్రీం విచారణ. కేంద్ర హోంశాఖ కార్యాలయంలో తెలంగాణ, ఏపీ అధికారులు భేటీ అయ్యారు. ఇటీవల హోంశాఖ కార్యదర్శిగా గోవింద్ మోహన్ బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. ఆయన తొలిసారిగా సోమవారం విభజన చట్టంపై సమీక్ష చేపట్టిన గోవింద్ మోహన్ చర్చించారు. ఈ సందర్భంగా విభజన చట్టంలోని 9, 10వ షెడ్యూల్లోని అంశాలపై రెండేళ్ల సుదీర్ఘ సమీక్షించారు. ఆస్తులు, అప్పులపై ఎక్కువగా చర్చించారని తెలుస్తుండగా సమన్వయంతో సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పినట్లు తెలిసింది. ప్రభుత్వాలు సానుకూల దృక్పథంతో ఉన్నాయని చెప్పారని, సానుకూల వాతావరణంలో సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయన్నట్లుగా వెల్లడించినట్లు తెలుస్తుంది. భేటీలో విదేశీ సంస్థల నుంచి తీసుకున్న అప్పుల పంపకంపై చర్చించారని, అప్పుల పంపకంపై న్యాయ సలహా మేరకు నడుచుకోవాలన్నట్లుగా చెప్పారని, దీనికి న్యాయ సలహాపై తమ ఏజీల అభిప్రాయం తీసుకున్నామని ఏపీ, తెలంగాణ అధికారులు పంపినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే ఏజీల అభిప్రాయం మేరకు మరోసారి భేటీలో నిర్ణయం తీసుకుందామని కేంద్ర కార్యదర్శి చెప్పారని, అదే సమయంలో సంస్థల విభజన, ఆస్తులు, అప్పుల పంపకాలపై కీలక సూచనలతో పాటు 9, 10 షెడ్యూల్లోని 20 సంస్థల నిధుల పంపకంపై సానుకూలంగా ఉండాలని సూచించినట్లు తెలుస్తుంది. ఉన్నతాధికారుల స్థాయిలో సమస్యల పరిష్కారానికి ప్రయత్నించాలని సూచించారని, అధికారుల స్థాయిలో కాకుంటే ప్రభుత్వ అధినేతలతో చర్చించి కొలిక్కి తేవాలని చెప్పినట్లుగా టాక్. ఎక్కువ వాటాకు పట్టుబడితే ఇద్దరికీ నష్టమని హితవు పలకాలని, అభిప్రాయ భేదాలతో కోర్టులకు వెళ్తే ఏం జరుగుతుందో చెప్పలేమన్నట్లుగా కేంద్ర కార్యదర్శి అన్నట్లు తెలిసింది. కోర్టుకు వెళ్తే తాను ఏమీ చేయలేనని, కేసు ఎప్పటికి తేలుతుందో చెప్పలేమన్నట్లుగా కేంద్ర హోంశాఖ స్పష్టం చేసిందని సమాచారం. అయితే మౌలిక వసతుల ప్రాజెక్టులకు తమ మద్దతు ఉంటుందని కార్యదర్శి హామీ ఇచ్చినట్లుగా అధికార వర్గాలు తెలిపాయి.
రాజస్థాన్లో బలవంతపు మత మార్పిడులను నిరోధించేందుకు భజన్లాల్ శర్మ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందుకోసం బడ్జెట్ సమావేశాల వేదికగా రాజస్థాన్ చట్టవిరుద్ధ మత మార్పిడి నిషేధ బిల్లు 2024ను మంగళవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఈ బిల్లుపై అసెంబ్లీలో చర్చించి ఆమోదముద్ర వేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయితే గతేడాది అంటే 2024 నవంబర్లో ఈ బిల్లు ముసాయిదాను భజన్లాల్ శర్మ నేతృత్వంలోని కేబినెట్ ఆమోదించింది. మత మార్పిడి చేసుకోవాలని నిర్ణయించుకున్న వారు దాదాపు 2 నెలల ముందు జిల్లా కలెక్టర్కు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ క్రమంలో తాము మత మార్పిడి చేసుకోవాలని తమ సొంతంగా నిర్ణయం తీసుకున్నామని జిల్లా ఉన్నతాధికారి ముందు ఒప్పుకోవాల్సి ఉంది. ఇందులో ఎవరి బలవంతం కానీ ఎవరి ప్రోద్బలం కానీ లేదని తెలపాలి. అనంతరం మత మార్పిడికి అనుమతి లభిస్తుంది. కాగా రాజస్థాన్లో బలవంతపు మత మార్పిడులు చోటు చేసుకుంటున్నాయన్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో వాటిని నిరోధించేందుకు రాజస్థాన్లోని బీజేపీ ప్రభుత్వం ఈ బిల్లును తీసుకొని వచ్చింది. ఒకవేళ షెడ్యూల్ కులాలు, తెగలకు చెందిన వారితో పాటు మహిళలు, మైనర్లను బలవంతంగా మత మార్పిడులకు ప్రోత్సహిస్తే 2 నుంచి 10 ఏళ్ల జైలు శిక్షతో పాటు 25,000 రూపాయల వరకు జరిమానా సైతం విధించే విధంగా ఈ బిల్లును రూపొందించారు. ఈ బిల్లు ఆమోదం పొందితే బలవంతపు మత మార్పిడులకు అడ్డుపడే అవకాశం మెండుగా ఉన్నాయి. ఇక ఈ మత మార్పిడి నిరోధక బిల్లుపై రాజస్థాన్ మంత్రి కేకే బిష్నోయ్ మాట్లాడుతూ లవ్ జిహాద్కు వ్యతిరేకంగా ఈ బిల్లును ప్రవేశపెడుతున్నామన్నారు. తద్వారా అమాయక బాలికలను ప్రలోభ పెట్టడానికి ఆపవచ్చని ఆయన పేర్కొన్నారు. గత ఏడాది రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ తన ఎక్స్ ఖాతా వేదికగా కీలక ప్రకటన చేశారు. రాజస్థాన్ ప్రభుత్వం అక్రమ మత మార్పిడికి అడ్డుకట్ట వేసేందుకు కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ప్రధాన ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషనర్ల నియామక చట్టానికి వ్యతిరేకంగా దాఖలైన కమిషన్లను ఫిబ్రవరి 12న విచారిస్తామని సుప్రీంకోర్టు సోమవారం స్పష్టం చేసింది. న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్, ఎన్ కోటేశ్వర్ సింగ్తో కూడిన ధర్మాసనం ఈ అంశాన్ని మెరిట్ ఆధారంగా నిర్ణయిస్తుందని బెంచ్ పేర్కొంది. ఏడీఆర్ తరపున విచారణకు హాజరైన సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ మాట్లాడుతూ కేసు విచారణ ఫిబ్రవరి 4న జాబితా అయ్యిందని, కానీ ఇతర కేసుల కారణంగా విచారణకు వచ్చే అవకాశం లేదన్నారు. ప్రస్తుత ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఫిబ్రవరి 18న పదవి చేయనున్నారు. రాజ్యాంగ ధర్మాసనం 2023 నిర్ణయం కిందకు వస్తుందని, కాబట్టి ఈ విషయాన్ని అత్యవసరంగా విచారించాల్సిన అవసరం ఉందని ప్రశాంత్ భూషణ్ పేర్కొన్నారు.
జమాఅతె ఇస్లామీ హింద్ కడప శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఉచిత మల్టీ స్పెషాలిటీ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్థానిక బెల్లం మండిలోని మదరసయే జహ్రా నందు నిర్వహించిన వైద్య శిబిరంలో Shri T Narasimhamurthy, President, the Kadapa District Chemist and Druggist Association Kadapa ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమాత్ సమాజానికి చేస్తున్న సేవలను కొనియాడారు. ఎంతో నిబద్ధతతో వైద్య శిబిర నిర్వహణను ఆసక్తిగా గమనించారు. కార్యక్రమ మరొక అతిథి జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర కార్యదర్శి జనాబ్ అక్బర్ బాషా గారు మాట్లాడుతూ జమాత్ చేస్తున్న వివిధ సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. ఈ శిబిరంలో doctor U Rama Manohar MS, doctor Shahana Begum MBBS DGO, Sajid Basha MD, doctor Sheikh Masoor Ahmed MBBS MD ఈ వైద్య శిబిరంలో పాల్గొని స్వచ్ఛందంగా తమ వైద్య సేవలను అందించారు. చికిత్స తర్వాత అవసరమైన వాళ్ళకి ఉచితంగా మందులు కూడా అందించారు. అదనంగా అవసరమైన వారికి ఎస్ఏఆర్ డయాగ్నోస్టిక్స్ సెంటర్ వారి సహకారంతో ఉచితంగా షుగర్ టెస్ట్ సేవలను కూడా అందించారు. జమాత్ నిర్వహించిన వైద్య శిబిరంలో ప్రజలు విరివిగా పాల్గొన్నారని సంస్థ స్థానిక అధ్యక్షులు జనాబ్ జాకీర్ హుస్సేన్ తెలిపారు. ఈ సందర్భంగా వైద్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.